Hi, hello, how are you? Welcome to my channel. It's me Manjula. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫుల్ ఎపిసోడ్ అంతా చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. Bigg boss season 9 అయితే స్టార్ట్ అవబోతుందండి. ముందు కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేయడంలో ఎటువంటి ప్రాసెస్ ఉండేది కాదు. కానీ ఈసారి Bigg boss season 9లో కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేయడానికి అగ్ని పరీక్ష అనేది ఒకటి కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఈ అగ్ని పరీక్షలో జడ్జెస్గా వ్యవహరిస్తుంది ఎవరి అంటే అభిజీత్, నవదీప్ అండ్ బిందు మాధవి గారు అయితే జడ్జెస్ కింద వ్యవహరిస్తున్నారండి. యాక్చువల్లీ ఈ కామన్ మ్యాన్ సెలక్షన్ కోసము అప్లికేషన్స్ అయితే ఎన్ని వచ్చాయంటే 18,000 దాకా వచ్చాయంట. దాంట్లో 200 మందిని సెలెక్ట్ చేశారు ఆడిషన్స్ చేసి. తరువాత 100 మంది దాకా తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఈ 100 మంది నుంచి 45 మంది దాకా వచ్చారన్నమాట. ఈ 45 మందిలో 15 మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారన్నమాట. వీటికి అగ్ని పరీక్ష అనేది ఆడిషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. ఆడిషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, ఎండ్ కూడా అవుతున్నాయి. ఇప్పుడు ఈ 45 మందిలో 15 మందిని మాత్రం వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఈ 15 మందిలో ఎవరు సెలెక్ట్ చేస్తారు అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే ఈ ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 5 దాకా మనకి ఫుల్ ఎపిసోడ్ అయితే జియో హాట్స్టార్ తెలుగులో అయితే ప్రచారం చేయబడుతుంది. కానీ ఇప్పుడు కొన్ని ప్రోమోలు అయితే రిలీజ్ అయ్యాయి కదండి. ఈ ప్రోమోలను బట్టి ఏమనిపిస్తుంది అంటే ఈ అభిజీతు, నవదీప్ అండ్ బిందు మాధవి వీళ్ళ ముగ్గురికి కూడా ఇది కొంచెం టఫే. ఇప్పుడు ఈ ప్రోమోలో ఏంటంటే మాస్క్ మ్యాన్ కొంచెం చాలా హైలైట్గా చేస్తున్నారు. ఈ మాస్క్ మ్యాన్ ఎందుకు ఇంత హైలైట్ చేస్తున్నారో తెలియటం లేదు. ఎందుకంటే ముందు ప్రోమోలో, ఈ ప్రోమోలో, రెండు ప్రోమోలోనూ మాస్క్ మ్యాన్ని ఎక్కువగా చూపించడం అయితే జరిగింది. దీని ప్రకారం ఏమనిపిస్తుంది అంటే ఈ మాస్క్ మ్యాన్ అనేది సీజన్ 9లో తప్పకుండా ఉన్నాడని అనిపిస్తుంది. ఈ మాస్క్ మ్యాన్ ఉండడం కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. ఈ మాస్క్ మ్యాన్ అనేది చాలా డైరెక్ట్గా మాట్లాడుతున్నాడండి. ఇవి జడ్జిలు కూడా చెమటలు అనేవి పుట్టిస్తున్నాయనే చెప్పచ్చు. దీంట్లోని ఈరోజు మాస్క్ మ్యాన్ని ఏమని క్వశ్చన్ అడిగారంటే నీ పేరు ఏంటి అని చెప్పేశారు. అడిగితే దానికి హృదయ మానవ్ అని చెప్పాడు. హృదయ మానవ్ అంటే మాకు హృదయం లేదా అని చెప్పేసి ఎవరన్నారంటే నవదీప్ అన్నాడు. దానికి ఈ హృదయ మానవ్ అంటే ఈ మాస్క్ మ్యాన్ ఏమని చెప్పాడంటే అది మీరే ఇంటర్ప్రిట్ చేయండి అని అన్నాడు. అంటే మీరే తెలుసుకోండి మీకు హృదయం ఉందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా డైరెక్ట్గా సమాధానం చెప్పడంలో ఏ విధంగా సంకోచించడం లేదు. అక్కడ జడ్జిలు ఉన్నారా ఎవరున్నారా అనేది అస్సలు ఆలోచించటం లేదు. దీనిని బట్టి ఇటువంటి మనిషి కదా మనకి Bigg boss season 9లో కావాల్సిన వాడు. ఎందుకంటే మనం ముందు Bigg boss 8 చూసాం. దాంట్లో అస్సలు మనకి ఎప్పుడూ ఒక గ్రూపుగా ఆడడము, ఇండివిజువల్గా ఎవరో ఆడకపోవటం ఇటువంటివన్నీ మనం చూసాం కనుక ఇటువంటి మనుషులు అనేది ఉంటే వాళ్ళకు వాళ్ళుగా ఒక మంచి కంటెంట్ అనేది ఇస్తారని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. తరువాత చాలా చాలా క్వశ్చన్లు అయితే అడగడం జరిగింది. అన్నిటికీ చాలా గట్టిగా సమాధానం అయితే ఇచ్చాడు. కానీ మిగతా వాళ్ళని ఎక్కువగా చూపించలేదు. ఎక్కువగా మాస్క్ మ్యాన్ని ఎందుకు చూపించారు అనేది చాలా క్వశ్చన్ మార్క్గా అనిపిస్తుంది అందరికీ. ఇంకా ఇంకా ఏ క్వశ్చన్స్ అడిగారంటే, నీకు కోపం వస్తే ఏం చేస్తావు అని అడిగినప్పుడు నేను చాలా కోపిష్టివాడిని, కోపం వస్తే నేను కొట్టేస్తాను అని చెప్పి సమాధానం చెప్పాడు. ఆ సమాధానం ఎలా చెప్పాడు అంటే మీరు ఒకవేళ నాకు అడిగిన క్వశ్చన్లు నచ్చకపోతే నేను మిమ్మల్ని కూడా కొడతాను అన్న విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. తర్వాత ఏంటంటే ఇది జడ్జి చేసి నువ్వు కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటే కొంచెం సేపు చూసి నన్ను జడ్జ్ చేయడం ఎవరి వలన కాదు అని చెప్పేసి అన్నాడు. అది సహజమే కదా, కొంతమందిని మనం కొంచెం సేపు చూసినంత మాత్రాన వాళ్ళు కరెక్టా కాదా అనేది మనం చెప్పలేము కదా. అదే విషయం మాస్క్ మ్యాన్ అని అంటే అక్కడ కూర్చున్న నవదీప్ వీళ్ళందరూ ఏమంటే మేము జడ్జిలం కాబట్టి మేము చెప్తున్న జడ్జిమెంట్ అనేది ఇస్తామని చెప్పేసి అన్నాడు. అయితే మీరు దేవుళ్ళు మాత్రం కాదు కదా అని అన్నాడు. అప్పుడు బిందుమాధవి ఏమన్నదంటే, నేనైతే దేవుణ్ణి కాదు అని చెప్పేసి అని అక్కడి నుంచి సీట్లోంచి లెగిసి వచ్చి, నువ్వు చెప్పే సమాధానాలు నాకు సరిగ్గా లేవు, నువ్వు మాస్క్ తీసి కరెక్ట్గా మాట్లాడు అని చెప్పడం అయితే జరిగింది. ఇదే బిందుమాధవి కిందటిసారి ప్రోమోలో కూడా ఇదే చెప్పింది. నేను విషాన్ని బిందుమాధవి విషం అని చెప్తుంది. తను ఏమంటాడంటే మాస్క్ మ్యాన్ అంటాడు, నేను కషాయం లాంటి వాడిని అంటాడు. కషాయము అంటే ఏ మీనింగ్ వస్తుందంటే, మనం కషాయము తాగుతున్నప్పుడు చాలా చేదుగా ఉంటుంది, బట్ లోపలికి వెళ్ళిన తర్వాత అది వర్కౌట్ అవుతుంది కనుక మనకి అంటే ఒంట్లో బాగాలేనప్పుడు తీసుకుంటాం కనుక నార్మల్ అవుతుంది అన్న ఉద్దేశంతో మాస్క్ మ్యాన్ ఏమన్నాడంటే నేను కషాయం లాంటి వాడిని అంటే, బిందుమాధవి ఏమంటుందంటే నువ్వు కషాయమే కాదు విషం లాంటి వాడివి. అంటే విషం అంటే ఏంటంటే లోపలికి మనం ఎవరైనా విషాన్ని తీసుకుంటే ఏమవుతుంది, ఏమీ పనిచేయదు కదా బాడీలోనికి. కషాయం అయితే పనిచేస్తుంది మెడిసిన్లా, కానీ విషం అనేది పనిచేయదు. బిందుమాధవి ఆ విధంగా కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది కిందటిసారి ప్రోమోలో. ఇప్పుడు ప్రోమోలో కూడా బిందుమాధవి నువ్వు ఏమిటి అనేది నువ్వు చెప్పే సమాధానాలు కూడా నాకు సరిగ్గా లేవు, నువ్వు మాస్క్ తీసి మాట్లాడు అని చెప్పడం అయితే జరిగింది. మీకేమనిపిస్తుంది? ఈ మాస్క్ మ్యాన్ అనేది సీజన్ 9లో మనం చూడబోతున్నామా లేదా? నాకైతే 100% ఇతనిని చూస్తున్నామనే అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఎవరంటే ప్రశాంత్ అనుకుంటా అతని పేరు, అతనినైతే తీసుకోలేదని, అతన్ని ఎలిమినేట్ చేయడం జరిగిందని వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అతను చెప్పిన విధానంలో అది అయితే చాలా కాన్ఫిడెన్స్గా అయితే సమాధానాలు చెప్పడం జరిగింది. కానీ ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుక కొన్ని గేమ్స్ ఆడకపోవచ్చు, లేకపోతే గేమ్స్ ఆడుతున్నప్పుడు గ్రూప్ కింద డివైడ్ చేసినప్పుడు అందరూ అతనిని ఏంటంటే అతను మీద కొంచెం వీళ్ళే కొంచెం సింపతి చూపించవచ్చు. అటువంటి టైంలో ఏంటంటే కథ చుట్టూ ఏంటంటే ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ పర్సన్ మీదే తిరుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో కూడా సీజన్ అనేది కొంచెం చెప్పబడుతుంది. అందుకని చెప్పేసి కూడా అతనిని తీసుకుని ఉండకపోవచ్చు. మరి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నన్ను కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి please do like, share and subscribe. Bye bye, see you. మరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. Bye bye.